తిమ్మమ్మ మర్రిమాను మహాశివరాత్రి ఉత్సవాల నిర్వహణపై కదిరి నియోజకవర్గం ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ జిల్లా అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రతి సంవత్సరం తిమ్మమ్మ మర్రిమ్రాను ప్రాంతంలోని మహాశివరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించడం ఆనవాయితీగా వస్తోందని తెలిపారు. ఈ ఉత్సవాలు స్థానిక ప్రజలకు మాత్రమే కాకుండా అధికారులకు కూడా సుపరిచితమైనవని పేర్కొన్నారు. ఈసారి ప్రత్యేక పరిస్థితుల్లో మహాశివరాత్రి ఉత్సవాలను మరింత ఘనంగా నిర్వహించాలనే ఉద్దేశంతోనే ఈ సమావేశం ఏర్పాటు చేశామని చెప్పారు. గతంలో అనార్గనైజ్డ్ సెక్టార్గా ఉన్నటువంటి ఈ ప్రాంత టూరిజాన్ని అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో ముందుకు వెళ్తున్నామని వివరించారు.
కూర్చోండి, కూర్చొని మాట్లాడుకుందాం. నిలబడని చెప్పి మాట్లాడు, కూర్చోండి అందరూ.
ప్రతి సంవత్సరం కూడా తిమ్మమ్మ మర్రిమాను ప్రాంతంలో మహాశివరాత్రి ఉత్సవాలు జరిగేటువంటి కార్యక్రమం అందరికీ తెలిసిండేది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళకు కావచ్చు, అధికారులకు కావచ్చు, అందరికి కూడా సుపరిచితము. ఈసారి ఒక ప్రత్యేకమైనటువంటి పరిస్థితుల్లో తిమ్మమ్మ మర్రిమాను ఉత్సవాలు జరపాల, శివరాత్రి ఉత్సవాలు జరపాలని చెప్పేసి ఒక ఆలోచనతోనే ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తే, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి స్థానిక ఆర్డీఓ గారికి, అదేవిధంగా జిల్లా ఫారెస్ట్ ఆఫీసర్ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, రేంజ్ ఆఫీసర్ గారికి, డిఎల్డిఓ గారికి, సోదరులు ఈ తిమ్మమ్మ మర్రిమాను ట్రస్ట్ చైర్మన్ గారికి, సర్పంచ్ గారికి విచ్చేసి
ఈ తిమ్మమ్మ మర్రిమాను ప్రాంతాన్ని ప్రొటెక్ట్ చేయాలనే ఉద్దేశంతో లాంగ్ బ్యాక్ 1989లో దాదాపు 35-36 ఏళ్ల క్రితం ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు తీసుకోవడం జరిగింది. ఈ తిమ్మమ్మ మర్రిమాను ప్రాంతాన్ని, ఆ పరిసర ప్రాంతాల్లో చెట్లు ఉన్న ప్రాంతాలే కాకుండా చుట్టుపక్కల ఉన్న దాదాపు 25 ఎకరాల పొలాన్ని స్థానిక ప్రజల నుంచి అలాగే.